M K T V ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, మొదటగా మేషరాశి వారికి ఈ నవంబరు మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది అంటే చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు, యోగవంతమైనటువంటివి ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఎందువలన అంటే గురువు యొక్క మార్పు, తర్వాత కుజుడి యొక్క విధానాలు, మిగతా గ్రహస్థితులు రాహు కేతువుల యొక్క గ్రహస్థితులు, శని మళ్ళీ స్వక్షేత్రంలో ఉండటము వలనను ఇలా మేషరాశి వారికి ఈ మాసమంతా కూడా ఉన్నతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ లగ్నము ప్రధానము అనేటువంటిది తెలుసుకోవాలి. ముఖ్యంగా రాశి ప్రకారముగా యోగవంతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ముఖ్యమవుతూ ఉన్నది కాబట్టి అది మీరు ముందుగా చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఏది ఏమైనా మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. మీరు అనుకున్న పనులు చక్కగా నెరవేర్చుకోవటానికి యోగవంతమైనటువంటి గ్రహస్థితులు ఉన్నాయి. పనులలో జాప్యము లేకుండా ముందుకు వెళ్ళేటువంటి విధానముగా ఉండబోతూ ఉన్నది. కొన్ని కొన్ని పనులలో ఏదైనా కొన్ని అడ్డంకులు కలిగినప్పటికీ వాటిని అధిరోహించి మొత్తానికి ముందుకు వెళ్ళేటువంటి విధముగా ప్రయత్నాలు చేసుకుంటారు. అయితే అనుకోకుండా ఖర్చులు కూడా ఈ మాసంలో మీకు ఉండబోతూ ఉన్నాయి. ఇవి కొంచెము ఆకస్మికముగా అంటే ఉన్నట్టుండి ఖర్చులు చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఏర్పడవచ్చును అనేటువంటిది ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా తెలుస్తూ ఉన్నది. కొంత మీరు చింత అనేటువంటిది చేయవలసిన అవసరం ఏర్పడుతూ ఉన్నది. ఎందుకు చింత అంటే ఏ పని అయితే మనము ఒకటికి పదిసార్లు చేసుకోవాలి అని అనుకుంటామో దాని మీద చింత, ఏ పని అయితే కాలేదో ఆ పని అయితే బాగుంటుంది అని చింత ఉంటుంది. అలాంటి కొంత చింతాక్రాంతులై ఈ పని అయితే బాగుండు అని అనుకున్నది కాస్త ఆ చింతించిన వెంటనే కొంత మీకు అనుకూలించేటువంటి వరప్రదముగానే గ్రహస్థితులు ఉండబోతూ ఉన్నాయి అనేటువంటిది కూడా సుస్పష్టమవుతూ ఉన్నది. అంతేకాకుండా పూర్వము మీకు ఎవరైనా ఏదైనా చేయాలి, చేస్తాము, సహకారము లేదా వాళ్ళ వల్ల కావాల్సినటువంటి పని ఏదైతే ఉందో ఆ పని మీరు సక్రమముగా సజావుగా చేసుకోవటానికి అనుకూలవంతముగా ఏర్పడబోతూ ఉన్నది ఈ మాసం అనేటువంటిది కూడా ఇంకొకటి. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదువుకోవాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు పెద్దగా లాభాలు అనేటువంటివి లేకపోయినా ఎంతో కొంత లాభము అనేటువంటిదైతే ఉంటుంది గాక. అయితే శ్రమ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితము కూడా మీకు ఉంటుంది గాక. మధ్యలో ఆగిపోయినటువంటి పనులు, గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకోవటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తరచూ ప్రయాణాలు ఉన్నట్టుండి చేయవలసినటువంటి అవసరము ఏర్పడవచ్చును. బంధువుల నుండి కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు అనేటువంటివి వినే పరిస్థితి వస్తుంది. అన్ను ఉన్నట్టుండి ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడవచ్చును. కొంతమందికి మీరు చేయూతనిచ్చి వీళ్లకు చెయ్యాలి అని అనుకున్నటువంటి పనులు చెయ్యలేక సతమతమవుతూ అలా కాదనలేక చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి చెయ్యాలి అనేటువంటి భావనతో ఉండినా చెయ్యలేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అయితే తర్వాతైనా చేయగలను అనేటువంటి భావనతో దానికి తగినట్టుగా మీ యొక్క వ్యవహారము ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులుగానే ఉన్నాయి. ఏది ఏమైనా సాత్వికముగా చెడ్డబడకుండా తానొవ్వక ఇతరులను నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా మీరు ఇబ్బంది పడకుండా, మీరు మాట చెప్పిన వాళ్ళు ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళతారు అనేటువంటిదే ఇక్కడ ఉన్న గ్రహస్థితుల బట్టి తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఉన్నట్టుండి కొంత ధనము రావటము, ఉన్నట్టుండి ఆకస్మికముగా ధనము ఖర్చు కావటం అనేటువంటివి రెండూ ఉండబోతూ ఉన్నాయి ఈ మాసములో. మీకు ఏదైనా దీర్ఘమైనటువంటి ఆలోచనలు చేసి సజావుగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నముతో పట్టుదలగా కార్యదీక్ష దక్షతగా సమయానికి భోజనము నిద్ర అనేటువంటివి కరెక్ట్గా చెయ్యాలి అని అనుకుంటారు. కానీ కానీ మానసికంగా ఈ ఆందోళనతో కాస్త భోజనం సంగతి కూడా పక్కకు పెట్టి విపరీతముగా ఆ పని అందే శ్రద్ధాభక్తులతో చేసుకోవాలి అనేటువంటి దృక్పథంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి మేషరాశి వారికి.
అయితే ఎక్కువ శాతము యోగవంతమైనటువంటి ఫలితాలుగానే మీకు అందబోతాయి అనేది తెలుస్తూ ఉన్నది. శ్రమకు తగినటువంటి ఫలితం ఖచ్చితంగా మీకు లభించి తీరుతుంది గాక ఎప్పుడూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరమైతే లేదు అనేదే తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా మీరు పుట్టినటువంటి లగ్నాన్ని బట్టి మీకు అనుకూలవంతమైనటువంటి వాళ్ళ దగ్గర ఒక్కసారి చూసుకొని ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకొని తదనుగుణంగా ముందుకు వెళితే మీకు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు చేసుకోవచ్చును. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి, మేము అనుకున్నటువంటివి సాధించుకోవాలి అని అనుకునేటువంటి మీరు ఈ నవంబర్లో మామూలుగా కార్తీక మాసము అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ కార్తీక మాసము నెలంతా కూడా మీరు చేయవలసినటువంటిది ఏమిటి అని ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే కార్తీక సోమవారాలు కాస్త ఉపవాసములాగా ఉండి ఏదైనా అల్పాహారము తీసుకొని ఆ రోజు శివుణ్ణి ధ్యానించండి. తప్పకుండా మీకు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు గోచరిస్తాయి అని తెలియజేస్తూ జయోస్తు.